ఒక తూనీగ చెట్టుకొమ్మపై వాలి ఉన్నది. బాగా రాత్రి అయింది. రెండు మినుగురు పురుగులు ఆనందంతో ఎంతో స్వేచ్ఛగా తిరుగుతూ తూనీగను చూచి గర్వంతో, ఓహో నీవా తూనీగా, దారి తెలియక ఇక్కడ పడి ఉన్నావా? మేము వెలుగులు విరజిమ్ముతాము, ఆ వెలుగులో వెళతావా అని హేళనగా మాట్లాడినవి. ఆ మాటలకు తూనీగ, మిత్రమా, నేను వెలుగు లేకపోయినా ఎక్కడికైనా వెళ్ళగలను. కానీ మీరు మాత్రం పగలు బయట కనబడలేరు. నన్ను హేళన చేసే ముందు మీరు ఏమిటో తెలుసుకోండి అన్నది. ఇంకా హేళనగా నవ్వుతూ, ఈ ప్రపంచానికి మేమే వెలుగులు చూపుతున్నాము, మా వల్లే ఈ ప్రపంచం వృద్ధి చెందుతుందని తెలుసుకొని గొప్పగా చెప్పాయి మినుగురు పురుగులు. ఆ మాటలకు తూనీగ, నేను గొప్పవాడినని తనకు తాను గర్వపడకూడదు, ఎదుటవారిని కించపరచకూడదు, మేమే గొప్పవారమని ఏనాడు అనుకోకూడదు. మనకన్నా గొప్పవారు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. సాయంకాలం వేళ మీరు బయటకొచ్చి నేనే ప్రపంచాన్ని వెలుగుతో నింపుతున్నా అని భావిస్తున్నారు. కానీ నక్షత్రాలు ఆకాశంలోకి రావడంతో మీ గర్వం పటాపంచలవుతుంది. తలతల మెరిసే ఆ తారలు ప్రపంచానికి మేమే వెలుగునిస్తున్నామని అవి అనుకుంటాయి. కానీ చంద్రోదయం తరువాత తారల వెలుగు మందగిస్తుంది. ఆకాశంలో కనిపించే చంద్రుడు తన వల్లే ఈ ప్రపంచం సంతోషంగా ఉందని మొత్తం భూమిని తానే వెలుగుతో నింపుతున్నాను అనుకుంటాడు. ఆ తరువాత తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు. సూర్యోదయం కాగానే ఆ వెలుగులో చంద్రుడు ఉన్నచోటు తెలియకుండా పోతాడు. ఈ ప్రపంచానికి మేమే గొప్ప అని ఎప్పుడూ చెప్పుకోకూడదు. ఎవరి విలువ వారికుంటుంది అన్నది తూనీగ. అప్పుడు మినుగురు పురుగులు తమ తప్పును తెలుసుకుని తూనీగని క్షమించమని కోరాయి. మీ meebvs.